Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పరకాల పట్టణంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి సభ్యులను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు.
మరియు చైర్మన్ గారిని, ధర్మకర్తలను సన్మానిస్తారు. మరి దయచేసి గమనించవలసిందే కోరుకుంటూ స్వామివారి కృపకు పాత్రులవుతారు. శాసనసభ్యుల వారి చేతుల మీదుగా చైర్మన్ గారిని, ధర్మకర్తలకు మరి ఆ కార్యక్రమం అయిన తర్వాత ఒక్క నిమిషం.
ప్రోత్సహించను, మీరు ఉండండి అని చెప్పి ఆయనని కూడా నేను రిక్వెస్ట్ కూడా చేశాను. సరే, తనకు తానే ఇక బాగుండదులే, ఆ గవర్నమెంట్లో చైర్మన్గా ఉండి ఇప్పుడు కంటిన్యూ చేయడం బాగుండదులే అని చెప్పి తనకు తాను డ్రాప్ అయ్యాడు. కానీ లేకుంటే నేను ఆ కమిటీనే కంటిన్యూ చేస్తాను అధికారికంగా అని కూడా నేను చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఊరికి బడి ఎంత ముఖ్యమో దేవాలయం అంత ముఖ్యం. అట్నే బడికి కూడా రాజకీయాలకు ఎట్లయితే దూరం వస్తామో దేవాలయాన్ని కూడా రాజకీయాలకు మనం దూరం ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ ఎన్నికల కోడ్లు ఉన్నది, కోడ్ ఉన్నా కూడా ఇది రాజకీయాలకు సంబంధమో దీనికి సంబంధం కాదు. దేవాలయం అనేది అన్ని పార్టీలకు, అందరికీ, పార్టీలకు అనే దానికన్నా అన్ని కుల మతాలకు అతీతంగా అందరి ప్రజలకు సంబంధించిన దేవాలయం. ఇంతకుముందు రాములు గారు టీచర్, రాములు గారు కదా, రామన్న చాలా బాగా చెప్పాడు. మనిషికి ఆలోచనలు అటు ఇటు పోకుండా ఏకాగ్రత ఇచ్చి ఒక ప్రశాంతత ఇవ్వడమే కాకుండా మనిషి మనిషిగా ముందుకు పోవడానికి దోహదపడేది దేవాలయ ప్రాంతాలని చెప్పి మనకు చెప్పక తప్పదు. అది ముస్లిం దేవాలయం కావచ్చు, క్రిస్టియన్ దేవాలయం కావచ్చు, సిక్కు దేవాలయం కావచ్చు, జైన్ దేవాలయం కావచ్చు, ఏ మతం దేవాలయం అయినా కూడా అది మన గ్రామ దేవతల దగ్గర నుండి మొదలు పెడితే కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, కాశీ విశ్వనాథుడి వరకు కూడా అందరు కూడా అదొక రాజకీయాలకు అతీతమైన ప్రాంతం. నేను ఆ ఉద్దేశంతో యాక్చువల్గా రాజేశ్వరరావు గారు రాజకీయంగా అవకాశాలు అడిగాడు. ఏమన్నా అవకాశం కూడా చూడండి అంటే నీకెందుకు రాజకీయ అవకాశము, నువ్వు గతంలో 2002లో చైర్మన్గా ఉండి టెంపుల్కి అభివృద్ధి చేసినా నీకు మంచి పేరు వచ్చింది టెంపుల్కి అభివృద్ధి చేయడానికి. నాకు కూడా ఒక ఆలోచన ఉన్నది, ఈ టెంపుల్ను గతంలో కూడా రకాలతోటి ఎమ్మెల్యే కాకముందు కూడా డాక్టర్ విజయపాల్ రెడ్డి గారు కొంత ఇక్కడ చుట్టూ డెవలప్మెంట్ జరిగే కార్యక్రమంలో వచ్చినప్పుడు నాకు గాయత్రి రవి గారి దగ్గర అని తెలిసి నా దగ్గరకు వచ్చి మాకు గ్రానైట్ స్టోన్ తెచ్చుకుంటాం సార్ అక్కడ నుండి, కొంచెం మీరు పర్మిషన్ ఇప్పారా వారికి చెప్పి అని అంటే, అప్పుడే నేను గాయత్రి రవి గారు వాళ్ళతోటి మాట్లాడి, క్వారీ వాళ్ళతోటి మాట్లాడి పర్మిషన్ ఇప్పించడం జరిగింది. వాస్తవంగా అది నేను మర్చిపోయాను, కానీ తర్వాత మొన్న సాయిబాబా టెంపుల్ దగ్గర ఒక కార్యక్రమం జరిగితే వారు గుర్తు చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి ఎవరు కూడా దీన్ని రాజకీయ కోణంలో ఆలోచించొద్దు అనేదే నేను ఈ విధంగా చేస్తున్నాను. సో నేను ఇక్కడ శాసనసభ్యుడిగా నాకు జాతీయ పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు కూడా తెలియంగానే గతంలో ఉన్న నాతో అనుబంధం కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు నా వెంబడి రావడం జరిగింది. ఆ రోజు కూడా తను వచ్చింది రాజకీయపరమైన అనుబంధంతో కాదు, వ్యక్తిగతమైన అనుబంధంతో రావడం జరిగింది. అందుగురించి ఈ టెంపుల్ అభివృద్ధికి తప్పకుండా కృషి చేయవలసిన అవసరం ఉంది, కృషి చేద్దాం. దీనికి వాస్తవంగా చరిత్ర చాలా పెద్ద చరిత్ర ఉన్నది. కుంకుమేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి నేనైతే ఎప్పుడు ఎక్కడ వినలే పేరు, ఒక పరకాలనే కుంకుమేశ్వర స్వామి టెంపుల్ అని శివాలయం ఎక్కడా లేదు. ఒక వాస్తవంగా దీన్ని ఇండియాలోనే కుంకుమేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి ఎక్కడ లేదు. అంటే పార్వతమ్మ తల్లి పేరు మీద.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.